అభ్యసన ఫలితాలు. ఈ వీడియో చూసిన తర్వాత విద్యార్థులు క్రియాజనకాలను మరియు క్రియాజన్యాలను గుర్తిస్తారు. క్రియాజనకాలను క్రియాజన్యాలను తుల్యం చేయడానికి అవసరమైన గుణకాలను కనుగొంటారు. రసాయన సమీకరణాలను తుల్యం చేసే ప్రక్రియను వివరిస్తారు. ప్రోపేన్, ఈ సమీకరణంలో ఉన్నటువంటి తర్వాత అంశీభూతం ఆక్సిజన్, తర్వాత అంశీభూతం హెచ్ టూ ఓ నీరు, ఆ తర్వాత అంశీభూతం సిఓ టూ కార్బన్ డయాక్సైడ్. వీటి ద్వారా సమీకరణం ఏ విధంగా ఏర్పడుతుంది, ఈ సమీకరణం రావడానికి మనం చర్యలో ఏమి పాల్గొంటాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ కోనికల్ ఫ్లాస్క్స్ తీసుకొని మనం దీనిలో ప్రోపేన్ను ఇందులో పోయడం జరుగుతుంది. చూడండి పిల్లలు, ప్రోపేన్ను ఈ విధంగా టెస్ట్ ట్యూబ్ సహాయంతో ప్రోపేన్ ఈ విధంగా పోసి అగ్గిపుల్లను దాని దగ్గరకు తీసుకురాగానే అది ఈ విధంగా మండడం మనం గమనించవచ్చు. ఆక్సిజన్తో చర్య పొంది సి త్రీ హెచ్ ఎయిట్ ఆక్సిజన్తో చర్య పొంది ఈ రకంగా కార్బన్ డయాక్సైడ్ ప్లస్ నీరుగా రావడాన్ని మనం గమనిస్తున్నాం. ఈ రసాయన సమీకరణాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. ఇందులో ఎడం వైపు ఉన్నటువంటి ఈ బాక్స్లో మీరు గమనించినట్లయితే క్రియా జనకాలుగా రియాక్టెంట్స్ అంటాం.
అదేవిధంగా కుడివైపు ఉన్నటువంటి బాక్స్లో మనం క్రియాజన్యాలుగా తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఎడం వైపు ఉన్నటువంటి సమీకరణంలో ఉన్నటువంటి మూలకాలని మనము ఈ విధంగా ఎడం వైపు రాసినట్లయితే సి హెచ్ ఓ ఎడం వైపు ఏ విధంగా రాసామో సేమ్ అదే విధంగా కుడివైపు కూడా మనము సిహెచ్ఓలను ఈ విధంగా రాసినట్లయితే ఇందులో రెండు ఓలకు బదులుగా మనం ఒకటే ఓని ఇక్కడ రాయడం జరుగుతుంది. ఆ తర్వాత సమీకరణాన్ని తుల్యం చేయడం కంటే ముందుగా ఒక్కొక్క పరమాణువు ఎన్ని మోల్స్ ఉందో మనము లెక్కించాలి. మరి ఇక్కడ ఎడం వైపు క్రియాజనకాలలో కార్బన్ను మనం చూసినట్లయితే ఇక్కడ అన్ని సమ్మేళనాలను ముందర కోఫిషియంట్ గుణకం ఏవి లేవు కావున ఒకటి అనే నంబర్ని మనము ఈ విధంగా ఉంచినట్లయితే నంబర్ల కిందుగా కూడా ఎక్కడైతే ఏ మూలకం కింద నంబర్ లేదో అక్కడ మనము సంఖ్య లేదో అక్కడ మనము ఒకటిని కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ సి కింద కార్బన్ డైఆక్సైడ్లో సి కింద మనకు ఒకటి లేదు కాబట్టి అక్కడ ఒకటి. ఆ తర్వాత వాటర్లో కూడా హెచ్ టూ ఓలో ఓ కింద కూడా ఒకటి మనం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎడం వైపు ఉన్నటువంటి క్రియాజనకాలను మనము కార్బన్ కిందుగా ఉన్నటువంటి మూడు నంబర్ను, ఆ తర్వాత పక్కనున్న గుణకం ఉన్నటువంటి ఒకటి నంబర్ని, ఈ రెండింటిని గుణకారం ఇప్పుడు చేసినట్లయితే మూడుని ఒకటి చేత గుణకారం చేస్తే వచ్చినటువంటి నంబరు మూడు ఒకట్లు మూడు రావడం జరుగుతుంది. త్రీ వన్ జా త్రీ. సో ఆ విధంగా వచ్చిన మూడును మనం కార్బన్ చేత మల్టిప్లై చేసినాం కాబట్టి కార్బన్కి ఎదురుగా మనము ఈ నంబర్ని రాయాలి. అదేవిధంగా ఇప్పుడు హెచ్ బాక్స్లో ఉన్నటువంటి హెచ్ దగ్గర మనం ఫిలప్ చేయాలి అని అంటే హెచ్ కింద ఉన్నటువంటి ఎనిమిది నంబర్ను, హెచ్ పక్కన అనంటే ఇక్కడ సి త్రీ హెచ్ ఎయిట్కి పక్కన ఉన్న ఒకటి అనే గుణకాన్ని అటు సికి ఇటు హెచ్కి రెండింటికి కూడా మనకు వర్తిస్తుంది కాబట్టి ఎనిమిదిని ఒకటి చేత మల్టిప్లై చేస్తే వచ్చిన ఎనిమిదిని హెచ్ దగ్గర మనము ఈ విధంగా రాయాలి. అదేవిధంగా ఆక్సిజన్ విషయానికి వస్తే ఆక్సిజన్ కింద ఉన్నటువంటి నంబర్ రెండును, ఆక్సిజన్ పక్కన ఉన్న గుణకము ఒకటిని, ఈ రెండింటిని గుణకారం చేయగా వచ్చినటువంటి నంబర్ ఏదైతే ఉందో రెండు ఒకట్ల రెండు అనేటువంటి ఈ నంబర్ని మనం ఆక్సిజన్కి చూస్తున్నారు కదా, ఆక్సిజన్కి ఎదురుగా ఉన్నటువంటి గడిలో మనము ఈ విధంగా ఈ రెండును రాయాలి. ఈ విధంగా క్రియాజనకాలు ఎన్ని ఉన్నాయి అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ చూడడం జరిగింది. అదేవిధంగా క్రియాజన్యాలను కూడా కుడివైపు మనం చూసినట్లయితే మొదటగా కార్బన్ పరమాణువును చూసినట్లయితే కార్బన్కి కిందుగా ఒకటి, పక్కన గుణకం ఒకటి, ఈ రెండింటిని మనం గుణకారం చేసినట్లయితే మనకు ఒకటి ఒకటిలో ఒకటి రావడం జరుగుతుంది. దాన్ని కార్బన్కి ఎదురుగా ఈ నంబర్ని మనము ఈ విధంగా రాయాలి. మీరు కుడివైపు చూస్తున్నటువంటి కార్బన్ ఎదురుగా ఉన్నటువంటి ఈ గల్లాలో మనం ఒకటిని ఈ విధంగా రాయాలి.
అదేవిధంగా ఆక్సిజన్ రెండు చోట్ల ఉంది కాబట్టి ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్లో ఆక్సిజన్ ఉంది, అదేవిధంగా వాటర్లో కూడా మనకు ఆక్సిజన్ ఉండడం జరిగింది. కాబట్టి కార్బన్ డైఆక్సైడ్లో ఉన్నటువంటి ఆక్సిజన్ మొదటగా గుణకారం చేద్దాం. ఆక్సిజన్ కింద రెండు ఒకటిని మనం మల్టిప్లై చేసినట్లయితే వచ్చినటువంటి సంఖ్య మనకి రెండు. ఆ రెండుని ఆక్సిజన్కి ఎదురుగా రాద్దాం. అదేవిధంగా నీటి అణువులో కూడా ఓ ఉంది కాబట్టి మనము ఆక్సిజన్ని ఇక్కడ ఓ కింద ఉన్నటువంటి ఒకటి నంబర్ని మరి పక్కన ఉన్నటువంటి గుణకం ఒకటిని మనము ఈ విధంగా గుణకారం చేసినట్లయితే వచ్చినటువంటి ఈ నంబర్ ఒకటిని అక్కడ మనము తీసుకుపోయినట్లయితే ఈ రెండు కూడా కలిపితే రెండు ప్లస్ ఒకటి మనకు మూడు రావడం జరుగుతుంది. అంటే క్రియాజనకాలలో ఆక్సిజన్ పరమాణువులు మొత్తం ఈ రకంగా మూడు ఉండడం జరిగింది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ రాసుకోవడం జరిగింది. ఇక మిగిలినటువంటి హైడ్రోజన్ పరమాణును మనం చూసినట్లయితే హైడ్రోజన్ కింద మనకు రెండు ఉండడం జరిగింది. మరి గుణకం ఒకటి, ఈ రెండింటిని మనం గుణకారం చేసినట్లయితే మరి టూ వన్ జా టూ రావడం జరుగుతుంది. ఈ వచ్చినటువంటి నంబర్ని మనం హైడ్రోజన్కి ఎదురుగా ఉన్నటువంటి గల్లాలో ఈ విధంగా మనం రాయాలి. అంటే క్రియాజనకాలను క్రియాజన్యాలను రెండింటినీ మీరు ఒకసారి జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఎడం వైపు ఎన్ని కార్బన్ పరమాణులు ఉన్నాయి, కుడివైపు ఎన్ని కార్బన్లు ఉన్నాయి, మరి ఎడం వైపు కార్బన్ హైడ్రోజన్ ఆక్సిజన్లను కుడివైపు ఉన్నటువంటి కార్బన్ హైడ్రోజన్ ఆక్సిజన్లను మీరు పరిశీలించినట్లయితే ఇక్కడ రెండు కూడా తుల్యంగా లేవు అనేటువంటి అంశాన్ని మీరు గమనించవచ్చు. మరి ఈ సమీకరణాన్ని రెండు వైపులా పరమాణులన్నీ సమానంగా ఉండడానికి మనం చేసే ప్రయత్నమే రసాయన తుల్య సమీకరణం. మరి అది ఏ విధంగా చేస్తామో మరి జాగ్రత్తగా మనం ఇప్పుడు పరిశీలించి ఏ విధంగా చేయాలి అనేటువంటి అంశాన్ని ఈ వీడియో ద్వారా క్షుణ్ణంగా నేర్చుకుందాం. ఇక్కడ ఒక యానిమేషన్ చూద్దాం. ఇక్కడ మనం బ్యాలెన్స్ను చూసినట్లయితే ఎడం వైపు ఒక కార్బను, కుడివైపు ఒక కార్బన్, రెండు సరి సమానంగా ఉండడాన్ని మనం చూస్తున్నాం. మరి ఎడం వైపు ఇంతకుముందు మనకు కార్బన్ పరమాణులు ఎన్ని ఉన్నాయి? మూడు. మరి ఈ విధంగా మూడు పరమాణులు ఎడం వైపు ఉంచినట్లయితే చూడండి ఏమవుతుంది. సో ఈ రకంగా కార్బన్ పరమాణులు ఎడం వైపు మూడు ఉండడం వల్ల మనకు ఈ బ్యాలెన్స్ అనేది ఎడం వైపు ఎక్కువగా వంగిపోవడం అనేటువంటి మన నిత్య జీవితంలో ఉన్నటువంటి అవగాహనని మనం ఇక్కడ చూడవచ్చు. రెండు వైపులా సమానంగా ఉండాలి అని అంటే రెండు కార్బన్లు రెండు వైపులా సమానంగా ఉండడం అనేది జరగాలి. అప్పుడే ఇది తుల్యం కావడం జరుగుతుంది. సో మనం మొదటి ప్రయత్నం మరి ఎడం వైపు ఉన్నటువంటి కార్బన్ పరమాణువు మూడు, కుడివైపు ఉన్నటువంటి కార్బన్ పరమాణువు ఒకటి. కావున మనము ఎడం వైపు ఉన్నటువంటి మూడు కార్బన్ పరమాణువులకు సమానంగా మార్చాలి అంటే కుడివైపు ఉన్నటువంటి కార్బన్ పరమాణువును మనము పెంచాలి. ఇక్కడ మరి ఏ నంబర్తో పెంచవచ్చు అని అంటే ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే కింద కూడా ఎట్లాంటి ఎలాంటి మార్పు చేయవద్దు, కానీ ఇక్కడ గుణకం స్థానంలో మాత్రమే నంబర్లను మార్చాలి. ఇక్కడ మూడు రావాలి అని అంటే మనం ఇక్కడ మూడు నంబర్ను, ఎందుకంటే కార్బన్ కిందగా ఒకటి ఉంది కాబట్టి మనం ఇక్కడ మూడు నంబర్ తీసుకున్నట్లయితే ఈ ఒకటిని మూడును మల్టిప్లై చేసినట్లయితే మనకు కార్బన్ యొక్క సంఖ్య పరమాణువుల సంఖ్య మూడు రావడం జరుగుతుంది. ఈ వచ్చినటువంటి నంబర్ని మనం కార్బన్ స్థానంలో గల్లకు, కార్బన్కి ఎదురుగా ఉన్న గల్లలో మనం ఈ విధంగా రాయాలి. సో కార్బన్ పరమాణువుతో పాటుగా కార్బన్ పక్కన మనకు ఆక్సిజన్ కూడా ఉంది కాబట్టి ఆక్సిజన్ పరమాణువులో కూడా మార్పు రావడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఆక్సిజన్ పరమాణువులు లెక్కిద్దాం. ఆక్సిజన్ కింద ఉన్నటువంటి రెండు, ఆక్సిజన్ పక్కన గుణకం ఉన్నటువంటి మూడును రెండింటిని మనం గుణకారం చేయగా రెండు ముళ్ళు అంటే టూ త్రీ జా సిక్స్ రావడం జరుగుతుంది. ఈ వచ్చినటువంటి ఆరును మనం ఆక్సిజన్కి ఎదురుగా ఉన్నటువంటి గల్లలో రాస్తూ మరి మరి యొక్క ఆక్సిజన్ పరమాణువు నీటి అణువులో ఉంది కాబట్టి దాన్ని కూడా మనం గుణకారం చేసినట్లయితే ఒకటి ఒకటిలో ఒకటి రావడం జరుగుతుంది. ఈ వచ్చినటువంటి ఒకటిని మనము ఆక్సిజన్కి ఎదురుగా మనము రాసినట్లయితే మొత్తం ఆక్సిజన్ పరమాణువుల సంఖ్య క్రియాజన్యాలలో ఆరు ప్లస్ ఒకటి ఏడు రావడం జరుగుతుంది. చూడండి పిల్లలు, ఈ విధంగా ఆక్సిజన్ ఇంతకు ముందున్నటువంటి నంబర్ కంటే ఈ నంబర్లో తేడా రావడం జరిగింది. ఈ రకంగా మరి మొదటి కార్బన్ పరమాణువులు రెండు వైపులా కూడా సమతుల్యం చేయడం జరిగింది. మరి ఇప్పుడు రెండో విషయానికి వస్తే, మరి హైడ్రోజన్ విషయానికి వస్తే ఒకసారి హైడ్రోజన్ పరిశీలించండి పిల్లలు. ఎడం వైపు ఉన్నటువంటి హైడ్రోజన్ పరమాణువులు ఎనిమిది అయితే మరి కుడివైపు ఉన్నటువంటి హైడ్రోజన్ పరమాణువులు రెండుగా ఉండడం మనం చూస్తున్నాం. మరి కుడివైపు ఉన్నటువంటి హైడ్రోజన్ పరమాణువు మనం పెంచాలి అంటే హైడ్రోజన్కి పక్కన గుణకం ఉన్నటువంటి ఆ నంబర్ని మనం ఒకటి స్థానంలో ఏ నంబర్ ఉంచితే మనకు ఎనిమిది రావడం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఇక్కడ నాలుగు నంబర్ని మనం ఉంచినట్లయితే హైడ్రోజన్ కింద ఉన్నటువంటి రెండు అణువులు పరమాణువులు ఈ నాలుగు గుణకంతో మనం గుణకారం చేసినట్లయితే టూ ఫోర్ జా ఎయిట్ రావడం జరుగుతుంది. కాబట్టి మనకు ఇక్కడ ఎడం వైపు ఉన్నటువంటి హైడ్రోజన్ పరమాణువులతో సమానంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ ఎనిమిదిని మనం హైడ్రోజన్కి ఎదురుగా ఉన్నటువంటి గల్లలో ఈ విధంగా రాయాలి. హైడ్రోజన్తో పాటుగా మనకు ఆక్సిజన్ పరమాణువు కూడా ఉంది కాబట్టి మరి ఈ నాలుగు ఆక్సిజన్ పరమాణు కూడా మారుస్తుంది కాబట్టి ఒక నాలుగులో నాలుగు రావడం జరుగుతుంది. వచ్చిన నాలుగుని మనం ఆక్సిజన్కి ఎదురుగా రాస్తూ మరి ఇంకొక ఆక్సిజన్ కూడా మనకు ఉంది కాబట్టి కార్బన్ డైఆక్సైడ్లో ఉన్నటువంటి ఆక్సిజన్ని కూడా ఒకసారి మనం మల్టిప్లై చేసినట్లయితే టూ త్రీ జా సిక్స్ రావడం జరుగుతుంది. రెండు ముళ్ళు ఆరు రావడం జరుగుతుంది. వచ్చిన ఆరుని ఆక్సిజన్కి ఎదురుగా ఉన్నటువంటి గల్లలో ఈ విధంగా రాసినట్లయితే మొత్తం నాలుగు ప్లస్ ఆరు పది రావడం జరుగుతుంది. అంటే కుడివైపు ఆక్సిజన్ మొత్తం అను పరమాణువుల సంఖ్య పది రావడం జరిగింది. మరి ఇప్పుడు రెండవ గల్లలో మనం చూసినట్లయితే రెండు వైపులా కూడా హైడ్రోజన్ పరమాణువులు సమానంగా రావడాన్ని మనం గ్రహించడం జరిగింది. అటు కార్బన్ పరమాణువులు తుల్యం చేయడం జరిగింది, ఇప్పుడు హైడ్రోజన్ కూడా తుల్యం చేయడం జరిగింది. ఇప్పుడు మరి ఆక్సిజన్ పరమాణువులు చూసినట్లయితే ఎడం వైపున రెండు ఉండడం జరిగింది, కుడివైపున పది ఉండడం జరిగింది. కావున ఎడం వైపు తక్కువగా ఉన్నాయి కాబట్టి ఎడం వైపు మనము పెంచే క్రమాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ఆక్సిజన్కి ఎదురుగా ఉన్నటువంటి ఒకటి నంబర్ని ఐదుగా మనం మార్చినట్లయితే గుణకాన్ని అప్పుడు రెండు ఐదుల పది రావడం జరుగుతుంది. ఈ వచ్చినటువంటి ఈ పది అనేటువంటి నంబర్ని మనం ఆక్సిజన్కి ఎదురుగా ఉన్నటువంటి గల్లాలో ఈ విధంగా రాసినట్లయితే అప్పుడు మనకి ఆక్సిజన్ ఒకే ఒక మూలకం ఉంది కాబట్టి మనకు ఒక ఆక్సిజన్ పరమాణువులే మార్పు రావడం జరుగుతుంది. ఇప్పుడు రెండు వైపులా ఉన్నటువంటి ఆక్సిజన్ పరమాణువులు సరి సమానంగా ఉండడం జరిగింది. ఈ రకంగా మొత్తం సమీకరణాన్ని చూసినట్లయితే అటు కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ మూడు కూడా రెండు వైపులా తుల్యంగా ఉండడాన్ని మనం ఇక్కడ గమనిస్తున్నాం. కాబట్టి పిల్లలు, ఈ రకంగా రసాయన సమీకరణాన్ని రెండు వైపులా అన్ని పరమాణులు సమానంగా ఉంచడాన్ని ఏది మనం అంటామో దాన్ని మనం బ్యాలెన్స్డ్ కెమికల్ ఈక్వేషన్ అని, రసాయన తుల్య సమీకరణం అని చెప్పి అంటాము. ఈ రకంగా ఏ సమీకరణ అయినా సరే తుల్యం చేయడానికి ఇదే పద్ధతి ద్వారా మనం చేయడం జరుగుతుంది. మూల్యాంకనం. క్రింది రసాయన సమీకరణాన్ని తుల్యం చేయండి. C six H twelve O six gives rise to C two H five O H plus C O two.